అది ఆయన లోకల్ కాదు, ఇక్కడ సమస్యలు తెలియవు, ఎక్కడో ప్రాక్టీస్ చేసుకునే మనిషి, ఇక్కడ ఏం సంబంధం ఉండంగా జనాలు ఆదరిస్తారు. ఇక్కడ ఎక్కడైనా సరే ఒక నాయకుడు అనేవాడు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ఆపదకు అక్కరకు పనికొచ్చేవాడిని నాయకుడు అంటారు. అటువంటి నాయకుడిని ఎన్నుకుంటారు. ఈయన ఎక్కడి నుంచో వచ్చి ఈడొచ్చి నాకు ఓట్లు ఏంటి అంటే జనం అంత అమాయకంగా కనపడుతున్నారు ఏమన్నా? కాదు కదా, తప్పు కదా అది. అసలు ఆయన నిలబడటమే తప్పు, మళ్ళీ దానికి తగ్గట్టుగా వ్యక్తిగతంగా దిగటం అనేది ఇంకా పెద్ద తప్పు. వీళ్ళు ఏదన్నా ఉంటే ఏరియా మీకు ఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళు ఎవరినన్నా తీసుకోండి, తెలుగుదేశం తీసుకో, జనసేన తీసుకో, బీజేపీ, వ్యక్తిగత దూషణలు తప్ప ఇక్కడ కావాల్సిన ప్రజలకు ఏం చేస్తాము, గతంలో అవకాశం ఇస్తే ఏం చేసాము, ఇప్పుడు అవకాశం వస్తే ఏం చేస్తాం అనే దానికంటే కూడా వ్యక్తిగతంగా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ, లేకపోతే లోకల్లోని ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తూ వాళ్ళు అది చేసినారు ఇది చేసినారు తప్ప మేము వస్తే మమ్మల్ని ఎన్నుకోండి ఫలాని చేస్తామనేటువంటి మాటలు ఎక్కడా ఉండవు. ఒక మాటలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు మొట్టమొదటి సంతకం రైతుల రుణమాఫీ అన్నాడు. ఏమని మొదటి సంతకానికే దిక్కు లేదు. ఇవాళ ఇచ్చే హామీలను ఎవరు నమ్ముతారు, ఎలా నమ్ముతారు? అది ప్రజలందరూ గమనించినారు. 80% పైగా ప్రజలు ఇవాళ మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఖచ్చితంగా మాకు ఎలాంటి సందేహం లేదు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో 14 14 ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీ సీట్లు అత్యధిక మెజార్టీలతో గెలవబోతున్నాం. మరీ ముఖ్యంగా ఈసారి ఆదోని ఒక రికార్డు సృష్టించబోతుంది. ఎందుకంటే ఎక్కడో అడ్రస్ లేని వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పోటీకి దించడం ఆదోని ప్రజలందరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా గంపగుత్తగా వన్ సైడ్ పోలింగ్ జరుగుతుంది. ఇది ఊహించనటువంటి మెజార్టీ ఖచ్చితంగా ఆదోని కాన్స్టిట్యున్సీ నుంచి రాబోతుంది. కనివిని ఎరగని రీతిలో రిజల్ట్ ఇవ్వబోతున్నారు. అందరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, ఒక రికమెండేషన్ లేకుండా, ఒక రూపాయి అవినీతి అనేది లేకుండా 2,70,000 కోట్ల రూపాయలు డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేసినటువంటి పరిస్థితి. సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి సర్వీసును ఇంటి దగ్గరికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అందుకొరకే అందరు కూడా డిసైడ్ అయిపోయారు. మళ్ళీ రాబోయే ఎలక్షన్లో వచ్చే నెల 13వ తారీఖున ఎలక్షన్ రాబోతుంది. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం అన్నట్టుగా జనమందరూ ఎదురు చూస్తున్నారు. బంపర్ మెజార్టీలతో మరొక్కసారి ఊహించని రిజల్ట్తో 175కు 175తో జగన్మోహన్ రెడ్డి గారు జూన్లో ఖచ్చితంగా పట్టాభిషక్తుడై ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడన్న సంగతి మీ ద్వారా తెలియజేస్తున్నాను. నేను కూడా ఇంజనీరింగ్ చేసి లా చేసినాను, ఖచ్చితంగా నాలెడ్జ్ ఉంది. ఎందుకంటే ఏ పరిశ్రమలు తీసుకొస్తే ఇక్కడ ఉపయోగకరంగా ఉంటుంది, సాగునీటి కొరకు ఏం చేయాలి, తాగునీటి కొరకు ఏం చేయాలి, తర్వాత ఇక్కడున్న ఎల్ఎల్సి, హెచ్ఎల్సి వీటిని ఎలా మోడరేషన్ చేయాలి, వేదావతి నగర్డోన్ ఉంది, ఇక్కడ ఎల్ఎల్సి కొంత ఉంది, గురు రాఘవేంద్ర ఉంది. ఖచ్చితంగా కర్నూలు పశ్చిమ ప్రాంతం మీరు అన్నట్టు వెనుకబడిన ప్రాంతము, అందులో ఎలాంటి సందేహం లేదు. అందుకొరకే ఎక్కువ వలసలు పోతున్నారు. వలసలు ఎలా నివారించాలి, ఎప్పుడైతే మనకు ఉపాధి ఇక్కడే లభిస్తుందో ఖచ్చితంగా వలసలు నివారించిన వాళ్ళమైతాము. జగన్మోహన్ రెడ్డి గారు ఒక చట్టం చేసినారు, ఏదన్నా ఇండస్ట్రీ పెడితే లోకల్ వాళ్ళకే 75% ఖచ్చితంగా అవకాశాలు కల్పించాలనేది ఒకటి ఉంది. ఈ ఏరియాలో ఖచ్చితంగా ఇండస్ట్రీస్ రావడానికి నా వంతుగా ఖచ్చితంగా తీవ్రంగా కృషి చేస్తానన్న సంగతి మీ ద్వారా తెలియజేస్తూ, అట్లాగే మాకు ఎటువంటి వ్యవహారాలు బిజినెస్లు ఇంకొకటో లేవు. 24 గంటలు ప్రజలకు ఏం కావాలో ప్రజల సౌకర్యాల కొరకు తిప్పలబడే వాళ్ళమే. ఎప్పుడూ అందుబాటులో ఉండి ప్రజలకు మెరుగైన సౌకర్యాల కొరకు ఇంకా ఏం చేయాలని తాపత్రయపడే వాళ్ళం. 3 ఏళ్ళు నాకు మేయర్గా కర్నూలు ప్రజల అవకాశం జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా కర్నూలు ప్రజలు 3 ఏళ్ళుగా మేయర్గా అవకాశం ఇప్పటివరకు గడిచింది. ఈ 3 ఏళ్ళల్లో కర్నూలు ఎంత మార్పు చేశామో, ఏమి చేసినా వైసీపీ ప్రభుత్వం మాటల ద్వారా కాదు చేతుల ద్వారా చేసి చూపిస్తానే దానికి మరొక నిదర్శనం ఏంటంటే, కర్నూలులో 3 సంవత్సరాల్లో 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎంత మార్పు చేసినామో మీరు ఎవరిని అడిగినా చెప్తారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మళ్ళీ నాకు ఎంపీగా అవకాశం వచ్చింది. కర్నూలు ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అందరు నన్ను ఒకసారి ఆశీర్వదించండి, నాతో పాటు ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా ఆశీర్వదించండి. మీకు ఈ ప్రాంతం మార్పు ఖచ్చితంగా చేసి చూపిస్తాం, మార్పు జరిగి తీరుతుంది, వలసలు నివారించబడతాయి, ఖచ్చితంగా ఫ్యాక్టరీస్ రావడానికి కృషి చేస్తాం, సాగునీటికి తాగునీటికి ఇబ్బంది లేకుండా చేస్తామన్న సంగతి మీ ద్వారా తెలియజేస్తుంది. మొన్ననే 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు, ఔటర్ రింగ్ రోడ్ ఇచ్చినాడు. ఇంకా అవసరమైనవి ఇక్కడ కాటను ఎక్కువ ప్రొడక్షన్ ఎక్కువ ఉంది. సో ఆ విషయంలో ఏదన్నా ఆ ఇండస్ట్రీ దాన్ని బేస్ చేసుకొని ఇండస్ట్రీస్ పెట్టే అవకాశం ఏదన్నంటే అవి పెట్టడానికి కృషి చేస్తాం ఖచ్చితంగా, అందులో ఎటువంటి సందేహం లేదు. మామూలుగానే ఆదోనికి సెకండ్ బాంబే అని పేరు మార్కెటింగ్లో, దాన్ని ఇంకా మెరుగుపరిచి ఇక్కడ కావాల్సినటువంటి సౌకర్యాలు ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో అదంతా కూడా డెవలప్మెంట్ చేస్తామన్న సంగతి మీ ద్వారా తెలియజేస్తాం. అంటే మీరు రెచ్చగొట్టే ప్రసంగాల వల్ల ప్రజలు అమాయకులైన వాళ్ళు జైలు పాలవుతారు, మీరు ఇట్లాంటి వాటి వల్ల లబ్ధి పొందుతారు అనుకోవటం చాలా అవివేకమైన పని. జనాలకు ఎంత మేలు చేస్తున్నావా? ఇవాళ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట అబద్ధం ఆడటానికి కూడా ఇష్టపడడు. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడుకి ఉన్న వ్యత్యాసాన్ని అందరు గమనిస్తున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే ఒక నీతికి అవినీతికి, ఒక మాట మీద కట్టుబడి ఉన్నదానికి, ఒక మాట తప్పే వ్యక్తికి ఎంత తేడా ఉంది అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా వైసీపీకి ఎవరు ఊహించినటువంటి మెజార్టీలు వస్తాయి, పట్టం కట్టబోతున్నారు.